నమస్తే అండి. నా పేరు శిరీష. మా పిల్లలిద్దరు కూడా IDPS స్కూల్లోనే చదువుతున్నారండి. ఒక పాప సెవెంత్ క్లాస్ చదువుతుందండి. ఒక పాప ఫస్ట్ క్లాస్ చదువుతుందండి. నేను ఇప్పటి వరకు చూసింది ఏంటంటే, ఈ స్కూల్లో పిల్లలకి ఎంతో పర్సనల్ కేర్ ఇస్తున్నారండి. ఎంతో వాళ్ళ పట్ల ఎంతో శ్రద్ధ చూపిస్తున్నారండి పిల్లల పట్ల. నాకు అది చాలా బాగా నచ్చిందండి. అలాగే ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే వెంటనే అది సాల్వ్ చేయడం, చక్కగా రిసీవ్ చేసుకోవడం, ఆ పద్ధతి కూడా నాకు చాలా బాగా నచ్చిందండి స్కూల్లో. అలాగే మనం సార్ విషయానికి వస్తే ఆయన ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వరండి. చక్కగా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలన్నదే ఆయన లక్ష్యం అండి. కాబట్టి సారు కరోనా సమయంలో కూడా మనకి చాలా మంచి ఎడ్యుకేషన్ అయితే అందించారండి ఆన్లైన్ క్లాసెస్ ద్వారా. కాబట్టి మనం ఆ గతాన్ని కూడా మనం ఆలోచించాలండి. గతంలో మనకి ఎలాంటి చక్కని ఎడ్యుకేషన్ అందించారు అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటే మనం స్కూల్ మీద నమ్మకం అయితే కోల్పోమండి. ఇప్పుడు ఎవరో ఏదైతే అసత్యాలు స్ప్రెడ్ చేస్తున్నారో ఆ విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉందామండి. ఎవరో ఏదో చెప్పారని కాదు, కానీ మనం ఇదివరకు చూసినవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుందామండి. ఇప్పుడు వరకు చూసినవన్నీ కూడా ఎంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, ఎంత కేరింగ్గా తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించుకుంటే మనం ఇప్పుడు రూమర్స్ని అయితే నమ్మమండి. కాబట్టి పిల్లల విషయంలో, మీ పిల్లల విషయంలో కూడా ఒక మంచి నిర్ణయాలు అయితే మీరు తీసుకుంటారని నేను నమ్ముతున్నానండి. ఈ సమయంలో ఇలాంటి రూమర్స్ స్ప్రెడ్ అవుతున్న సమయంలో మన స్కూల్కి, మన సార్కి ఎప్పుడు కూడా సపోర్ట్ చేద్దామండి. వాళ్ళు ఇంకా బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మనం అందరం కూడా సహకరిద్దామండి. మీరు చక్కని నిర్ణయాలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి IDPS వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.